మైత్రి భానుమతికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, నీ కారణంగా నా పరువు అంతా పోయింది, నీ కారణంగానే నా పదవి ఉన్న పదవి కూడా ఊడిపోయి నేను అక్కడి నుంచి కిందకి దిగవలసి వచ్చింది, అసలు ఇదంతా నీ కారణంగానే అని చెప్పి అంటుంది. అది విని భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ ఆదికేశవ చేసిన పనికి ఇప్పుడు నేను ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఉన్నాను, ఆ పదవి నుండి కిందకి దిగిపోయాను. ఇప్పుడు ఏ కారణంగా అయితే నేను ఆ పదవి నుండి కిందకి దిగానో మళ్ళీ నీ కారణంగానే నేను ఆ పదవిలోనికి వెళ్ళాలి, ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. అది విని భానుమతి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో రమ్య వాళ్ళ ఇంట్లో అయితే ఫోన్ మోగుతూ ఉంటుంది. ఏంటి ఆ ఫోన్ ఎవరు చేస్తున్నారని చెప్పి రమ్య అయితే వెళ్ళి హలో ఎవరు అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య వాళ్ళ అన్నయ్య అయితే రమ్యకి ఆ ఫోన్కి అయితే ఫోన్ చేసి అలా రమ్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆరాధ్య గురించి మొత్తం వివరాలన్నీ కూడా చెప్తాడు. అది విని రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్ గురించి అన్ని విషయాలు కూడా చెప్పాక రమ్య అయితే ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఇదంతా నిజమా అని చెప్పి రమ్య అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరాధ్య వాళ్ళ అన్నయ్య చెప్పిన మాటలన్నీ విని రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రమ్య అయితే తను ఆదికేశవుని క్షమించాలి అని చెప్పి అనుకుంటుంది. If you like this video please subscribe.